రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి PERIYAR Q news.
మీ 13 సంవత్సరాల్లో కుల బహిష్కరణ విషయంలో ఎంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టిండ్రు ఇప్పటి వరకు?
మొత్తం కులం మొత్తం అదే పని.
కులం ఎవరు మాట్లాడితే
ఏం చే
మీ అమ్మ దాన సంస్కారం ఎవరు చేసిర్రు?
ఏముంటుంది కానీ దానికి మాదిగలు వేసారు డబ్బు,
మాది వాళ్ళు
మీ వాళ్ళు అంటే ముదిరాజు, మీది ముదిరాజు కులమా?
వాళ్ళు వేసారు వాళ్ళకు. ముదిరాజు మేము వాళ్ళు తీసుకొచ్చి కట్ట తీసి కాడు ఏరితే అప్పుడు ఎత్తుకుపోయిన అడిగి ఒకటి రెండు ఒకటి రెండు రెండు అయితే నైట్ మధ్యాహ్నం ఆ టైంలో ఎర్రటి ఎండల ఎత్తుకెళ్ళాం. ఎండాకాలం కాళ్ళు కాలంగా నేను తలగర పట్టిండే ఎత్తుకపోయినాక అప్పుడు కాలేసి వచ్చిన. నేను నైట్ 7 గంటల చనిపోయిన మనిషి అప్పుడు ఆ రోజు రాలేదు. వస్తాం వస్తాం గిట్నే టైంకి తప్పించారు. మరి ఆ విషయం మా అన్నకి చెప్పినప్పుడు మా అన్న మాకు చెప్పాలి కదా, చెప్పలేడు మావాడు. నువ్వు పడితే నువ్వు తలగొర్ర పడితే మేము వస్తాం, మీ తమ్ముడు పడితే రామని చెప్పేసి ఇది ఇప్పుడు దినాలు అయినాక తెలిసి నాకు మీ విషయం, అప్పటిదాకా తెలియని నిలబెట్టకు మావాడు.
మొత్తం ఉన్నదంతా వాళ్ళ దగ్గర.
ఓకే, మీ కుల సమస్యలలో మధ్యలో ఏదో జరిగినట్టు కూడా కొంచెం ఆరోపణ నిలబడి ఏం జరిగింది అసలు? కులంలో కలుపుతాము ఖచ్చితంగా ఉన్నాడు అని చెప్పేసి కొంత ఆరోపణ నిలబడ్డది.
జరిగింది, ఆరోపణ జరిగింది.
అడిగి
ఇట్లనే మంచిగా చేస్తామని చెప్పేసి తీసుకున్నారు డబ్బులు. మాకేం న్యాయం జరగలేదు.
ఎన్ని డబ్బులు తీసుకున్నారు?
50,000 తీసుకున్నారు మధ్యవర్తులు.
50,000 తీసుకున్నాడు మధ్య మధ్య ఆడుతున్నాడు.
ఎందుకు, దేనికోసం?
సార్కి ఇస్తాను న్యాయం చేస్తే వాళ్ళకి వాళ్ళ మీద కేసు చెప్పిస్తాను అని చెప్పేసి
నీకు న్యాయం
వాళ్ళు ఎవరి మీద
కులం మీద
కులం
కులం మీద కేసు చేపిస్తా అని చెప్పేసి
తీసుకున్నాడు, డబ్బులు తీసుకున్నాడు 50,000.
ఎన్ని వేలు? 50,000 తీసుకున్నారు. ఎవరు మరి ఇప్పుడు ఏమంటున్నాడు?
ఇప్పుడు అడిగితే డబ్బులు ఎవరికి ఇచ్చావు, నాకెందుకు ఇచ్చినావు, ఎవరికి ఇచ్చినావు, నువ్వు నాకు ఇవ్వకపోతే అని చెప్పేసి
అంటే ఎవరికి ఇస్తా అంటే ఎవరికి ఏమైనా ఇస్తా, ఎవరికి ఇస్తా అని చెప్పిండు?
సార్కి ఎస్ఐకి ఇస్తా అని చెప్పేసి తీసుకున్నాడు.
ఎస్ఐకి ఇస్తాను అంటే ఏ రకంగా ఇచ్చిండ్రు డబ్బులు?
ఎస్ఐకి ఇస్తాను మాట్లాడతా అని చెప్పేసి అలా డబ్బులు ఇస్తే పని అవుతుంది అని చెప్పేసి మా దగ్గర డబ్బులు తీసుకున్నాడు, 50,000 తీసుకున్నాడు.
ఎన్ని ఏ సార్కి ఇస్తాని?
మన ఫోన్ చేస్తే నైట్ సాయంత్రం 7 గంటలకు ఫోన్ చేస్తే నువ్వు తాగి ఫోన్ చేస్తున్నా ఇప్పుడు అని చెప్పేసి ఆమెకి ఉల్టా మాట్లాడు. అట్లా మాట్లాడతా అని చెప్పి నేను హోటల్ కాడికి పోయి మాట్లాడినా. హోటల్కి పోయి మాట్లాడితే నాకు సంబంధం, నువ్వు వాళ్ళకి ఇచ్చినావు వాళ్ళు అడగకపో, నాకేమైనా ఇచ్చినా, నాకు ఇచ్చిన గ్యారంటీ ఉందా, ప్రూఫ్ ఉందా అని చెప్పేసి నాకు ఉల్టా దబాయించి నా మీకు లొల్లి పెట్టిండు.
నువ్వు ఏ రకంగా ఇచ్చినావు డబ్బులు?
నేను ఎస్ఐ సార్కి ఇస్తానంటే అని చెప్పి ఇచ్చింది నేను మన లొకేషన్ రాజస్థాన్ హోటల్కి.
ఎక్కడ? ఏ రోజు?
అది అన్న
ఏదో డేటు కనిపిస్తుంది.
డేట్ ఉంది, 4 years అవుతుంది, 4 years అవుతుంది అది. 4 years
ఎవరన్నా మీరు ఇచ్చేటప్పుడు ఎవరైనా ఉన్నారా?
ఇచ్చేటప్పుడు మా అన్న ఉన్నాడు, మా అన్న ఉన్నాడు, మా అన్న కూడా ఉన్నాడు, చూసిరు. డబ్బులు కూడా ఇయ్యం కూడా ఆయన ఉన్నాడు, చేతులు లెక్క ఇచ్చిండు.
ఎవరు మీ
మా సన్న
డబ్బులు ఎన్ని ఇచ్చింది? ఎన్ని ఇచ్చారు అనుకోండి?
30,000 నా ముంగట అయితే ఇచ్చిండు. తర్వాత ఇంకా 20,000 తర్వాత ఇచ్చిండంట.
దేనికోసం?
అదే మాట్లాడి సార్తో మాట్లాడని చెప్పేసి 30,000 రూపాయలు నేను నా ముంగటనే ఇచ్చిండు మా తమ్ముడు. మళ్ళీ మా తమ్ముడు అడిగితే ఇయ్యలేదు, ఎవరు ముంగట ఇచ్చారని చెప్పేసి అన్నానంట. అంటే నేను ఏం చెప్పినాను, తమ్మి మనం ఇద్దరం పోదాము, నేనున్నా నా ముంగటనే తీసుకున్నాడు మనం అట్లా మాట్లాడుతున్నా అని చెప్పేసి నేను అన్నా. అడిగి మా తమ్ముతో చెప్పిన.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.